Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైస్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యెషయా గ్రంథము నలభై నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని మనం చూసినట్లయితే, యాకోబు ఇశ్రాయేలు వీటిని జ్ఞాపకం చేసుకొనుము, నీవు నా సేవకుడవు, నేను నిన్ను నిర్మించి తిని. ఇశ్రాయేలు నీవు నా సేవకుడవై ఉన్నావు, నేను నిన్ను మరచిపోజాలను. ఎంతగా దేవుడు తన యొక్క ప్రేమను చూపిస్తూ ఉన్నాడో కదా. ఇశ్రాయేలు పట్ల ఆయన నిబంధనను ఆయన గుర్తు చేస్తూ ఉన్నారు. వారికి నిజమైన దేవుడిగా, విమోచకుడిగా నన్ను మీరు జ్ఞాపకం చేసుకోండి అని చెప్తూ ఉన్నారు. దేవుని విశ్వాసాన్ని మరియు తన ప్రజలను ఎప్పటికీ కూడా మర్చిపోకూడదనే లేదా విడిచిపెట్టకూడదనే ఆయన ఉద్దేశాన్ని ఇశ్రాయేలు ప్రజలకు స్పష్టంగా ఆయన తెలియచేస్తూ ఉన్నారు. ఆయన యాకోబు, ఇశ్రాయేలు అని చాలా చక్కగా పిలుస్తూ ఉన్నారు కదా. అంటే మన పిల్లల్ని మనం పిలిచినప్పుడు వాళ్ళకి అసలు పేర్లు ఉంటాయి, నిక్ నేమ్స్ ఉంటా ఉంటాయి కదా. సో ఆయన పేరు, తల్లిదండ్రులు పెట్టిన పేరు యాకోబు అయితే దేవుడు పెట్టిన పేరు ఇశ్రాయేలు. సో ఆ రెండు పేర్లు కూడా పిలిచి ఎంత ముద్దుగా ఆయన వారితో మాట్లాడుతూ ఉన్నారు. వీ నన్ను జ్ఞాపకం చేసుకోండి, వీటిని జ్ఞాపకం చేసుకోండి. ఏంటి? నేను మీకు తోడై ఉన్నానని, నేను మీకు ఎల్లప్పుడూ కూడా నేను మీకు సహాయం చేసేవాడినని, నేను మిమ్మల్ని విడిచిపెట్టట్లేదని, మీరు నేను ఎల్లప్పుడూ మీకు అండగా నేనున్నానని మీరు ధైర్యం తెచ్చుకోండి. నా నేను చెప్పిన విషయాలన్నిటినీ కూడా మీరు జ్ఞాపకం ఉంచుకోండి అని చెప్పి యాకోబు, ఇశ్రాయేలు వీటిని జ్ఞాపకం చేసుకొనుము అని ఆయన చెప్తూ ఉన్నారు. తర్వాత ఈ ఒక్క వచనములోనే రెండు సార్లు ఆయన ఒక మాటను పలుకుతూ ఉన్నారు. నీవు నా సేవకుడవు ఇశ్రాయేలు, నీవు నా సే నాకు సేవకుడవై ఉన్నావు, నీవు నా సేవకుడివి, నేను నిన్ను నిర్మించాను. నీవు నా సేవకుడివి, నేను నిన్ను నిర్మించాను. ఇశ్రాయేలు నీవు నా సేవకుడివై ఉన్నావు కాబట్టి నేను నిన్ను మరచిపోజాలను. నేను ఎప్పటికీ నిన్ను మర్చిపోలేనయా యాకోబు, ఇశ్రాయేలు. నేను నిన్ను నిర్మించాను, నేను నీ నీ సేవకుడనై ఉన్నాను, నీవు నా సేవకుడవై ఉన్నావు, నేను నిన్ను మరిచిపోజాలను అని చాలా స్పష్టంగా దేవుడు ఇశ్రాయేలుతో మాట్లాడుతూ ఉన్నాడు. నీవు నా సేవకుడవు, నేనే నిన్ను నిర్మించాను, నేను నిన్ను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాను, నేను నిన్ను ఎట్టి పరిస్థితిలో కూడా నేను మరచిపోజాలను. అంటే ఒక విధమైన దే దేవుడు ఒక విధంగా ఇశ్రాయేలు ప్రజలకు ఓదార్పునిస్తూ ఉన్నారు, ఒక భరోసా సందేశాన్ని వారికి ఇస్తూ ఉన్నారు. ఇశ్రాయేలుకు దేవుడు దేవునితో వారికి ప్రత్యేకమైన సంబంధం ఉన్నదని మరియు ఎల్లప్పుడూ కూడా నేను మీకు తోడుగా ఉంటానని ఆ వాగ్దానాన్ని మీరు గుర్తు చేసుకోండి అని చెప్పి ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజున మిమ్మల్ని కూడా ఆయన పేరు పెట్టి పిలుస్తూ ఉన్నారు. మీకు ముద్దు పేరు ఉండొచ్చు, మామూలుగా పిలిచే పిలుపు ఉండొచ్చు. ఆ రెండు పేర్లు కూడా పెట్టి ఆయన మిమ్మల్ని పిలుస్తూ ఉన్నాడు. సో నేను మీరు నీవు నా సేవకుడవు, నేనే నిన్ను నిర్మించాను. ఇశ్రాయేలు నీవు నా సేవకుడవు, నేను నిన్ను మరచిపోజాలను. దేవుని యొక్క ప్రేమ ఎంత గొప్పగా ఉందో కదా. ఆయనకు సేవకులుగా ఉండి ఆయనకు సేవ చేస్తున్న బిడ్డలను ఆయన ఎన్నడూ మర్చిపోడు, ఆయన మరిచిపోజాలను అని చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నారు. ఈ రోజున మిమ్మల్ని ఆయన మర్చిపోవట్లేదు, మిమ్మల్ని పేరు పెట్టి పిలుస్తూ ఉన్నారు. నీవు నా సేవకుడవు సేవకుడవు అని చెబుతూ ఉన్నారు. సో దేవుని యొక్క కార్యాలు అక్కడ వారి పట్ల తన దేవుని యొక్క అద్భుతమైన ప్రేమ, ఆ ప్రేమను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ ప్రేమలో విడుదల ఉంది, ఆ ప్రేమలో తోడుంది, ఆ ప్రేమలో దేవుని యొక్క సహాయం ఉంది, ఆయన ఇచ్చిన వాగ్దానాలన్నీ ఉన్నాయి. కాబట్టి నన్ను మీరు జ్ఞాపకం చేసుకోండి, నేను మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాను, నేను ఎన్నటికీ కూడా మిమ్మల్ని మరిచిపో జాలను అని చెప్తూ ఉన్నారు. ఒకవేళ ఏ పరిస్థితిలో మనం ఉన్నామో, దేవుడు నన్ను మర్చిపోయాడని అనుకుంటూ ఉన్నామేమో, నేను ఇంత సేవ చేస్తూ ఉన్నాను ఆయనకు సేవకుడిగా ఉండి, కానీ నన్ను అనేకమైన కఠిన పరిస్థితుల గుండా నేను వెళ్ళవలసి వస్తుంది అని అనుకుంటూ ఉన్నారేమో. ప్రభు అంటూ ఉన్నాడు, నీవు నా సేవకుడవు, నీవు నా సేవకుడవు, నేను నిన్ను నిర్మించాను, నేను నిన్ను మరచిపోజాలను అని చెప్తూ ఉన్నారు. ఈ రోజున మిమ్మల్ని మర్చిపోజాలని ఆ తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలు తెలియచేద్దామా? సకల ఆశీర్వాదములకు కారణభూతుడమ్మా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. నాయన, ఈ సమయంలో మీరు పేరు పెట్టి పిలుస్తూ ఉన్నారు. రెండు సార్లు పేరు పెట్టి పిలిచి ఉన్నారు. యాకోబు, ఇశ్రాయేలు, నన్ను జ్ఞాపకం చేసుకో, నేను చేసిన వాగ్దానాలన్నిటినీ నేను జ్ఞాపకం చేసుకో అని ప్రభువా మీరు తెలియచేస్తూ ఉన్నారు. నీవు నా సేవకుడవు, నా సేవకుడవు, నేను నిన్ను నిర్మించాను అని చెప్తూ ఉన్నారు. అంతేకాదు నాయనా, నేను నిన్ను మరిచిపోజాలను అని చెప్తూ ఉన్నారు. అసలు మీరు మమ్మల్ని మర్చిపోజాలకుండా ఉండడానికి అసలు మేము ఎంతటి వారము, ఏపాటి వారం ప్రభువా?
మీరిచ్చిన ఊపిరి మేము అంతగా మమ్మల్ని మీరు ప్రేమించడానికి తండ్రి నాయనా మీ కృపను బట్టి మీ ప్రేమను బట్టి రాజా మీకు మా నిండు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన ఈ మాటలు ఎవరికి అవసరమో, ఎవరు ఏ పరిస్థితిలో ఉన్నారో వారిని మీరు ధైర్యపరుస్తూ ఉన్నారు, బలపరుస్తూ ఉన్నారు. నీ కృప తోడుగా ఉంది. మీ పరిశుద్ధమైన నామానికి వారి ద్వారా మీరు మహిమ తెచ్చుకుంటూ ఉన్నారు. నాయనా మీరు ఈ మాటల ద్వారా అనేక మందిని ఆదరిస్తూ ఉన్నారు, ధైర్యపరుస్తున్నారు, బలపరుస్తూ ఉన్నారు, ఓదారుస్తూ ఉన్నారు. ప్రభువా నా దేవా, మీరు చేస్తున్న కార్యాలన్నిటిని బట్టి మీకు మా నిండు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడుగా ఉన్నది. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఇతరులకు షేర్ చేసి మీరు ఆశీర్వదింపబడండి. అలాగే సబ్స్క్రైబ్ చేయమని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను. Thank you. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షాలోమ్.